రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 32వ వచనాన్ని చూద్దామండి. 32 వర్డ్స్, 32 వచనాన్ని చూస్తే, మీరు నా కొరకు దేవునికి చేయి ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభువైన యేసు క్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. మీరు నా కొరకు దేవుని చేయు ప్రార్థన యందు, అంటే సేవని కొరకు సేవకుడు బలంగా నిలబడాలని, పరిశుద్ధులు మరి పడిపోకుండా ఉండాలని, మరి వ్యాధిగ్రస్తులు వారు దాని నుంచి విడుదల పొందాలని, మారు మనసు రక్షణ లేని వారికి రక్షణ కలగాలని, దేశం నెమ్మది పొందాలని. మరి ఈ చివరి దినాలు మన ప్రార్థనలో ఎలాగుండాలంటే పోరాడే జీవితాన్ని కలిగి ఉండాలా. మనకు వ్యతిరేకంగా దురాత్మలు పోరాడుతున్నాయి, మనం కూడా ఎలాగుండాలంటే ప్రార్థనలో పోరాడే వ్యక్తులుగా ఉండాలా. ఇక్కడ అంటున్నాడు, నా కొరకు దేవుని చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడండి. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు పౌలు గారు? మరి ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థన ఎలాగుందంట? గుడ్ ఫైట్, మంచి పోరాటం అంట. అంటే దేవుని దగ్గర విజ్ఞాపన ఎలాగుంది, ప్రార్థన ఎలాగుంది, పెనుగులాట ఎలాగుంది, దేవుని అడిగే విధానం ఎలాగుంది, బతిమాల విధానం ఎలాగుంది, సంఘాలు కట్టుట్లు భారము కలిగి ఉండుట్లు, అంటే అనేక ఆత్మల కొరకు అతను ఏం చేస్తున్నాడంటే పోరాడుతున్నాడు. నాతో మీరు కూడా ఏం చేయాలా? కలిసి పోరాడమని దేవుని యొక్క వాక్యం అంటుంది ప్రియులారా. నిజమే, మరి ఈ లైవ్ చూస్తున్నా మీ జీవితంలో అలాగుందా? పోరాడుతున్నామా? సేవకుడు ఒకవేళ ప్రార్థిస్తా అంటే అతనితో కలిసి నువ్వు ప్రార్థిస్తున్నావు అంటే నువ్వు పోరాడుతున్నావు, కలిసి పోరాడుతున్నావని అర్థం ప్రియులారా. మరి ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అటువంటి కార్యాలు, ప్రార్థనలో పోరాడే వ్యక్తులుగా మనం ఉండాలా? చూద్దామా, బైబిల్లో చూసినట్లయితే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దామండి. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించి పూర్వ దినములను జ్ఞాపకం చేసుకునండి. నిజమే, మన జీవితంలో అనేక సమస్యలు, ఆ సమస్యలు ఏమవుతున్నామంట? పోరాడుతున్నామంట. అయితే మీరు వెలిగించబడిన మీదట, రక్షణలోకి వచ్చిన తర్వాత, రక్షించబడిన తర్వాత శ్రమలు, కష్టాలు, వీటన్నిటి శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వ దినములను జ్ఞాపకము చేసుకోండి. ఒక బ్రదర్ అంటున్నాడు, ఒక సహోదరుడు అంటున్నాడు, అయ్యా బ్యాప్టిజం తీసుకుంటే అన్ని కష్టాలంటే కదా, అన్ని బాధలు అంట కదా. ఒక సహోదరి కొన్ని సంవత్సరాల క్రితం మా చర్చిలో కూడా ఇలాగే అన్నది. అని అనేకులకు ఇటువంటి నాకు తెలియకుండా ఇంటింటికి వెళ్ళి ఆమె అనేది ఎవరైనా బాప్టిజం తీసుకోకపోతే, అమ్మో బాప్టిజం తీసుకుంటే చాలా శ్రమలు వస్తాయంట, కష్టాలు వస్తాయంట. వారెవ్వరు కూడా బాప్టిజం తీసుకోలే. ఆ మాటలను బట్టి ప్రతిరోజు నేను బ్యాప్టిజం గురించి అంటే మరి తరచుగా అప్పుడప్పుడు ఆదివారం తెలియచేసేవాడిని. అంటే బ్యాప్టిజం తీసుకుంటే నా సమస్యలు, తీసుకోకపోతే సమస్య లేవా, తీసుకుంటే ఇలాగా. అంటే బ్యాప్టిజం తీసుకోవాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. తీసుకునటం ద్వారా మీ పాపములు కడిగి వేసుకునని బైబిల్ తెలియజేస్తుంది. అంటే ఒక అపోహ, అపవాది ఏం చేసిందంటే, అంటే బ్యాప్టిజము తీసుకుంటే శ్రమలంట, ఇది చాలా విడ్డూరంగా ఉంది. అంటే ఆమె ఒక తలంపు, అపవాది యొక్క ఆ తలంపును కలిగి ఆమె అనేకులకి అలా తెలియచేసింది. ఒక బ్రదర్ అంటున్నాడు, అయ్యా మరి బ్యాప్టిజం తీసుకుంటే శ్రమలు అంట కదా, అంటే బ్యాప్టిజం తీసుకోకపోతే శ్రమలు రావా? శ్రమలు ఎప్పుడు ఉంటాయి. అయితే వీటిలో మనం పోరాడి గెలుచువారిగా ఉండాలా, ధైర్యముగా ఉండాలా. ఇక్కడ అంటున్నా, అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించిన పూర్వ దినములను జ్ఞాపకం చేసుకోండి. అంటే ఇవన్నిటినీ మనం యేసు ప్రభు సిలువలో మరి ఏం చేశాడు? సిలువలో సహించాడు, ఆయన భరించాడు, ఎంతో బాధపడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు, ప్రతి శ్రమను సహించాడు ఆయన. మరి ప్రతి బాధను, ప్రతి వేదన మన కొరకై మరి ఎంతగా బాధపడ్డాడంటే వాటన్నిటిని కూడా ఓర్పుతో సహించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. మనం శ్రమలతో కూడిన గొప్ప పోరాటం అంట. ఇలా చూస్తున్న మీ జీవితంలో ఒకవేళ మీ లైఫ్ అంతా కూడా మరి పోరాటంతో కూడిందిగా ఉందా, సమస్యలతో కూడిందిగా ఉందా, ఇబ్బందుల, సమాధానము లేదా, నెమ్మది లేదా, వ్యాధుల, ఆర్థిక సమస్యల, ఈ విధంగా ఏ సమస్య అయితే నిన్ను బాధిస్తూ వేధిస్తుందో ప్రతి పోరాటం నీ జీవితంలో ముగుసునుగాక, మరి తీర్చబడునుగాక. మరి మనం ఎలాగుండాలంటే ప్రార్థనలో ఫైట్ చేయాల. ప్రభా అవును ఇది నాకు జరగాలని మనం ప్రార్థించాల. చూద్దామా దేవుని యొక్క వాక్యములు గనక మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. అంటే మన శరీరం నుండి పుట్టుకొచ్చే ప్రతి విధమైన శరీరాశ, కోరిక ఇవన్నీ కూడా మన ఆత్మకు విరోధంగా పోరాడుతున్నాయని దేవుని యొక్క వాక్యం అంటుంది. మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములో పోరాడు మీ భోగేచ్ఛల నుండే కదా. మీరు ఆశించుచున్నారు కానీ దొరకట్లేదు, నరహత్య చేదురు, మచ్చరపడుదురు గాని సంపాదించుకోలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేదురు గాని దేవుని అడగనందున మీకేమీ దొరకదు. కాబట్టి మనం ఎలాగుండాలంటే మరి ఇవన్నీ కూడా మన మరి ఈ శరీరములో ఉండేటివి ఏం చేస్తారంటే మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతుంటే మీ అవయములో పోరాడు మీ భోగేచ్ఛల నుండి కదా. అంటే శరీరం మరి ఏమవుతుందంటే ఎగనెస్ట్గా ఆత్మకు విరోధముగా మరి పోరాడుతున్నట్టుగా బైబిల్లో చూస్తున్నాం. మరి అటువంటివన్నీ కూడా మన జీవితంలో నుంచి తొలగి మన ప్రార్థనా జీవితంలో ఎప్పుడైతే మరి పోరాడతామో ప్రతి విధమైన పాపాన్ని జయిస్తాం, లోకాన్ని జయిస్తాం, సమస్యల్ని, కష్టాల్ని, ఇబ్బందులను, నీ కలిగే ప్రతి విధమైన సమస్యలన్నింటినీ కూడా జయించువారిగా మనముంటాము ప్రియులారా.